వాళ్ళన్నా welcome to village Harathi Vlogs. ఎలా ఉన్నారు గాయస్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదృష్టం వచ్చి హాయ్ చెప్తుంటే దరిద్రం వచ్చి సెకండ్ ఇస్తుంది అనమాట. అలా ఉంది నా సిచ్యువేషన్. ఏంటక్క నువ్వు చెప్పేదని అంటారా? మీరు ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నా కూడా నేను డైలీ వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నేను డైలీ వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను అనమాట. ఇంకా నుంచైనా డైలీ వీడియోస్ చేయాలనే ట్రై చేస్తాను ఆల్మోస్ట్. ఎందుకంటే పరిస్థితులు అలా ఉన్నాయన్నమాట. నేను వీడియోస్ చేయలేని పరిస్థితులు అయితే ఉన్నాయి. అందువల్ల అయితే వీడియోస్ చేయటం లేదు. కానీ ఇంక నుంచన్నా నేను డైలీ వీడియోస్ పెట్టేదానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే నేను మా మిద్దె పైకి వచ్చాను అనమాట. నేను ఎందుకు వీడియోస్ అప్లోడ్ చేయలేదంటే కొంచెం ఇంటి వర్క్ అయితే పెట్టుకున్నామన్నమాట. ఇంటి పని అయితే జరుగుతుంది. అందువల్ల అయితే నేను వీడియోస్ అయితే కంటిన్యూగా చేయలేకపోతున్నాను. ఇప్పుడైతే గ్యాప్ వచ్చింది. ఎందుకు అంటే 4 డేస్ నుంచి కంటిన్యూగా మా విలేజ్లో అయితే వర్షం పడుతుంది. మీ ఏరియాలో వర్షం పడుతుందో లేదో కామెంట్ చేసేయండి. మా ఏరియాలో అయితే వర్షం 4 డేస్ నుంచి అయితే ఫుల్గా పడుతుంది అనమాట. ఇప్పుడైతే కొంచెం వర్షం అయితే ఆగింది. అందువల్ల అయితే మిద్దె పైకి వచ్చాను అనమాట. మా ఊరంతా ఎలా ఉందో చూద్దాము అని. అలాగే ఇప్పుడు వర్షం కూడా మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఓకే గాయస్, ఇంక నుంచి అయితే వీడియోస్ అయితే కంటిన్యూగా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. మీరు మాత్రం నన్ను సపోర్ట్ చేస్తూనే ఉండండి. నన్ను ఇన్స్టాగ్రామ్లో ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారు, యూట్యూబ్లో కూడా సపోర్ట్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ నేను తెలియకపోతే స్క్రీన్ మీద ఇస్తాను. ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే గాయస్, ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye.